చూడండి, కురియన్ కమిటీ వస్తుంది, ఇప్పుడు అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఓటమి జరిగింది, గెలిచిన వాళ్ళు గెలిచిండ్రు, దాని మీద వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మరియు ఎవరి ఆలోచన వాళ్ళు తప్పనిసరిగా చెప్తారు ఎందుకు ఓడిపోయింది ఏం కదా. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యం ఆయనను అడగాలి, ఎవరిని? ముఖ్యమంత్రిని కాదు. ఏం పేరు? ఏం పేరు? కొనుగోలు. మరి కొనుగోలు ఎలాంటి రిపోర్ట్ ఇచ్చిండో నాకైతే తెలియదు. మరి సునీల్ కొనుగోలు, కొనుగోలులోనే ఉన్నదంతా. ఇక అది కొనుగోలు అంటే నువ్వేమన్నా అనుకో, నాకేం సంబంధం కానీ, బట్ ఆయన ఏం రిపోర్ట్ ఇచ్చిండు ఏమి ఇచ్చిండు అనేది ఉన్నది. అందులో అందరికంటే ముఖ్యంగా మా దీపా మున్షి గారు ఈయనే ఉన్నారు. ఆమె కూడా ఏం జరిగిందో ఆమె విన్నవిస్తుంది, ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్తారు. దాని గురించి నేను బయట మాట్లాడ, ఎందుకంటే నేను కూడా ఒక క్యాండిడేట్, నాకు కూడా అన్యాయం జరిగింది, ఇక నేను చెప్పుకోలేకపోతున్నాం. మీ చూడండి, కురియన్ కమిటీ వస్తుంది, ఇప్పుడు అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఓటమి జరిగింది, గెలిచిన వాళ్ళు గెలిచిండ్రు, దాని మీద వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మరియు ఎవరి ఆలోచన వాళ్ళు తప్పనిసరిగా చెప్తారు ఎందుకు ఓడిపోయింది ఏం కదా. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యం ఆయనను అడగాలి, ఎవరిని? ముఖ్యమంత్రిని కాదు. ఏం పేరు? ఏం పేరు? కొనుగోలు. మరి కొనుగోలు ఎలాంటి రిపోర్ట్ ఇచ్చిండో నాకైతే తెలియదు. మరి సునీల్ కొనుగోలు, కొనుగోలులోనే ఉన్నదంతా. ఇక అది కొనుగోలు అంటే నువ్వేమన్నా అనుకో, నాకేం సంబంధం కానీ, బట్ ఆయన ఏం రిపోర్ట్ ఇచ్చిండు ఏమి ఇచ్చిండు అనేది ఉన్నది. అందులో అందరికంటే ముఖ్యంగా మా దీపా మున్షి గారు ఈయనే ఉన్నారు. ఆమె కూడా ఏం జరిగిందో ఆమె విన్నవిస్తుంది, ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్తారు. దాని గురించి నేను బయట మాట్లాడ, ఎందుకంటే నేను కూడా ఒక క్యాండిడేట్, నాకు కూడా అన్యాయం జరిగింది, ఇక నేను చెప్పుకోలేకపోతున్నాం. మీ